నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. మనువు ఒకరితో మనసు మరొకరితో ఎపిసోడ్ నైన్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. వెన్నెలాని ఒక్కసారి కలవాలి అన్న ఆలోచన రాగానే వాళ్ళ ఇంటికి బయలుదేరాడు సూర్య. గుమ్మం బయట నుంచుని డోర్ తట్టాడు. లోపల నుంచి ఏ ఆన్సర్ లేదు. కాలింగ్ బెల్ ప్రెస్ చేశాను. వస్తున్నాను అన్న వెన్నెల వాయిస్. ఇది వెన్నెల వాయిసే కదా? అయితే నేను చూసింది నిజమేనా? ఒకటే గాబరాగా ఉంది నాకు. తలుపు తీసి నన్ను చూసి అలాగే నిలబడిపోయింది వెన్నెల. లోపలికి రావచ్చా? ఊ అని తల ఊపి కొంచెం అడ్డు తప్పుకుంది. నేను ఎవరో నీకు గుర్తులేదా? తలదించుకుని ఉన్న వెన్నెల నా వైపు తలెత్తి సూటిగా చూసింది. కళ్ళ నిండా కన్నీళ్లు, మొహంలో బాధ. తను చెప్పక్కర్లేదు, నాకు ఆన్సర్ తెలిసిపోయింది. ఏంటి వెన్నెల, ఎన్నెన్నో చెప్పేదానివి, ఎన్నో ఆదర్శ భావాలు ఉన్న అమ్మాయివి. అమ్మాయికి కనీస రెస్పెక్ట్ ఇవ్వని మగవాడి జీవితంలోకి అస్సలు వెళ్ళను అని చాలా ధైర్యంగా చెప్పేదానివి. ఏమైంది నీకు? ఇంత పిరికితనం నీలోకి ఎలా వచ్చింది? నిన్ను నేను చూసినప్పటి నుంచి నాకు మనశ్శాంతి లేదు. చాలా ఏడ్చాను వెన్నెలా నీకోసం. ఆటోమేటిక్గా తన వైపు చూస్తూ నా కళ్ళల్లో నుంచి కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. మంచినీళ్ళు కావాలా సూర్య? నా పేరు కూడా గుర్తుందా నీకు? మర్చిపోయావు అనుకున్నాను. నువ్వే నన్ను మర్చిపోయావు సూర్య, నువ్వే నన్ను మర్చిపోయావు, నేను కాదు. వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ అంది. తను ఏం మాట్లాడుతుందో నాకు అర్థం కాలేదు. నేను నిన్ను మర్చిపోవడం జరగదు వెన్నెలా. అలా జరగాలి అంటే నాలో ఊపిరి ఉండకూడదు, ఆగిపోవాలి. ఎందుకు సూర్య, ఇప్పుడు ఇదంతా అవసరమా? చూసావు కదా నేను ఎలాంటి జీవితాన్ని అనుభవిస్తున్నానో. నాకు అండగా నిలబడాల్సినప్పుడు లేవు నువ్వు. ఇప్పుడు నీ అవసరం నాకు లేదు. అలవాటైపోయింది సూర్య, ఈ నరకం నాకు అలవాటైపోయింది. నిజమే వెన్నెలా, నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నేను నీ పక్కన లేను. కానీ నీ దగ్గరికి రావడానికి, నీకు నేను ఉన్నాను అని భరోసా ఇవ్వడానికి మాత్రం నేను చాలా చాలా ప్రయత్నించాను. ఆ ప్రయత్నంలోనే మేజర్ యాక్సిడెంట్ జరిగింది నాకు. తెలుసా నీకు? తెలుసు సూర్య, కానీ నాకు చేరిన వార్త వేరు. ఒకరోజు మా అమ్మతో మాట్లాడుతుంటే మా నాన్న సడన్గా వచ్చి అమ్మ మాటలని విన్నాడు. నేను ఎక్కడ ఉన్నానో అమ్మ మాటల్లో ఆయనకు అర్థమైంది. నా దగ్గరికి వచ్చి ఎదిగిన ఆడపిల్లని అన్న కనీస జ్ఞానం కూడా లేకుండా కొట్టుకుంటూ తీసుకువచ్చారు తెలుసా. ఒళ్ళు బలిసిందా అంటూ చండాలంగా రోడ్ల మీద తిడుతుంటే ఎంత ఏడ్చానో తెలుసా. కన్న తండ్రి కసాయివాడిగా మారితే ఎవరికి చెప్పుకోవాలి నా కష్టాన్ని? ప్రేమించి వాళ్ళ పరువు తీసేశానంట. గుండెల మీద కుంపటిలాగా మారానంట నేను. నన్ను కొట్టారు, తిట్టారు, తీసుకువచ్చి మా ఇంట్లో అమ్మ ముందు పడేశారు. ఆడపిల్లని కన్న పాపానికి ఆవిడికి కూడా దెబ్బలు తప్పలేదు. మా ఆర్తనాదాలు ఆ దేవుడు వినలేదు. చచ్చిపోవాలని అనిపించింది సూర్య, చచ్చిపోవాలనిపించింది. ఎక్కడో చిన్న ఆశ నువ్వు వస్తావని, కానీ రాలేదు. వారంలోనే నాకు పెళ్లి ఫిక్స్ చేసేశారు. బంగారం లాంటి సంబంధం, మీ మేనత్త కొడుకు, రెండో పెళ్లివాడు కూడా కాదు. నువ్వు లేచిపోయావు అని తెలిసినా కూడా పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. ఉన్నత హృదయం వాడిది అంటూ మా నాన్న నాకు గీతోపదేశం మొదలుపెట్టాడు. పెళ్లి హడావిడి అంతా స్టార్ట్ చేశారు. నన్ను పెళ్లి కూతురుగా రెడీ చేశారు. కానీ నన్ను నేను అద్దంలో చూసుకుంటే బలికి మేకపోతుని రెడీ చేసినట్లు అనిపించింది. మా నాన్నకి నేను అక్కర్లేదు, పరువు ప్రతిష్ట ఇవే కావాలి. అందుకు కన్న కూతుర్ని కూడా బలి ఇవ్వడానికి ఏమాత్రమూ ఆలోచించడు. ఇలాంటి తండ్రి మాటలు ఎందుకు వినాలి? ఇష్టం లేని అతని ముందు తలదించుకుని తాళి ఎందుకు కట్టించుకోవాలి? ఎదురు తిరుగుదాము అనుకున్నాను. కానీ నాకు ఒక్కరంటే ఒక్కరు కూడా సపోర్ట్ లేరు. గొడవ జరిగి వారం రోజులవుతోంది. సూర్య అమెరికా నుంచి వచ్చే ఉంటాడు, జరిగిన గొడవ అంతా తెలుసుకునే ఉంటాడు అని ఎక్కడో చిన్న ఆశ. మా ఫ్రెండ్స్ ఫోన్ తీసుకుని నీకు చాలాసార్లు ఫోన్ చేశాను, రెస్పాండ్ లేదు. తెల్లవారితే నా పెళ్ళి, నేను మరొకరి సొంతం అయిపోతున్నాను. కానీ నా మనసుతో నీకు ఎప్పుడో పెళ్ళైపోయింది అని మా నాన్నకి అర్థం కావట్లేదు. మనసు లేని శరీరానికి మాత్రమే పెళ్లి జరుగుతోంది. అక్కడ నుంచి ఎలాగైనా పారిపోవాలని నైట్ టైం గోడ దూకాను. దొరికిన బస్సు ఎక్కి విజయవాడ చేరుకున్నాను. పెళ్లి కూతురు గెటప్లో ఉన్న నన్ను అందరూ అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. కానీ నేనెవ్వరినీ పట్టించుకునే స్థితిలో లేను. తెల్లవారుజామున బస్సు ఆగగానే ఉరుకులు పరుగులతో మీ ఇంటి ముందుకు వచ్చి చేరాను. అప్పుడు నాకు ఏ వార్త తెలిసిందో తెలుసా సూర్య? వెన్నెల చెప్పేది వింటూ అలాగే ఉండిపోయాడు సూర్య. వెన్నెల, నాకు యాక్సిడెంట్ జరిగింది, లేకపోతే ఖచ్చితంగా నేను వచ్చేవాడిని. మాట్లాడుకు సూర్య, మాట్లాడుకు. ఆ రోజు మీ ఇంటికి వస్తే మీ పేరెంట్స్ ఏం చెప్పారో తెలుసా? ఒక ఆడపిల్ల గడప దాటి వచ్చి మీ ఇంటి ముందు ఏడుస్తూ వాళ్ళ అబ్బాయి కోసం నుంచుంటే ఏ తల్లిదండ్రులన్నా అలా చెప్తారా? అందరికంటే నువ్వే ఎక్కువ అని అందరినీ వదిలి వచ్చేశాను కదా. ఏమైంది వెన్నెల? ఏం చెప్పారు? నువ్వు నువ్వు ఆ మాట అనడానికి కూడా నోరు రావట్లేదు నాకు. తల్లిదండ్రులు అయ్యుండి అలా ఎలా చెప్పగలిగారు? నా నుంచి నిన్ను దూరం చేయడానికి ఇంత పెద్ద అబద్ధమా? నువ్వు చచ్చిపోయావని నీ తల్లిదండ్రులు నాతో చెప్పారు తెలుసా? ఆ క్షణం గుండె బద్దలైపోయింది సూర్య నాకు. బ్రతికి ఉన్న జీవశవాన్ని అయిపోయాను. తెల్లవారగానే మా నాన్న విజయవాడ రావడం, తిడుతూ కొడుతూ జుట్టు పట్టుకుని లాక్కు వెళ్ళడం, పెళ్లి పీటల మీద నన్ను పడేయడం, మా బావ చేత తాళి కట్టించడం, అన్నీ అన్నీ జరిగిపోయాయి. మూడు రాత్రులు జరిగాక కూడా నేను ఏడవకపోవడం చూసి మా అమ్మ చాలా ఆశ్చర్యపోయింది. కానీ తనకేం తెలుసు నా మొగుడు శవంతో కాపురం చేస్తున్నాడు అని. అప్పటి నుంచి ఇప్పటి వరకు శవంలానే బ్రతికాను సూర్య నేను. వెన్నెల, అప్పుడు అమెరికా నుంచి రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది అమ్మ వాళ్ళకి. నా ఫ్రెండ్ నిజంగా చనిపోయాడు, అది నాకు జరిగిన యాక్సిడెంట్ అనుకుని రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అందుకనే నీతో నా పేరెంట్స్ అలా చెప్పి ఉంటారు. ఏది ఏమైనా జరగాల్సిన నష్టం జరిగిపోయింది సూర్య. నా జీవితం సర్వనాశనమైపోయింది. అంతా జరిగిపోయాక ఇప్పుడెందుకు సూర్య నువ్వు నాకు కనిపించావు? ఈ కన్నీళ్ళు ఎన్నో రోజుల నుంచి నా మనసులో గూడు కట్టుకుపోయి ఉన్నాయి. నిన్ను నిన్ను చూడగానే కోపం, పట్టలేనంత కోపం. చాలా రోజుల తర్వాత నాలో ఒక స్పందన. వెంటనే కొట్టేశాను నిన్ను. ఎక్కడో కొన ఊపిరితో ఉన్న నా మనసుని తట్టి లేపినట్లయింది. అందుకే ఈ కన్నీళ్ళు, ఈ బాధ. చాలు సూర్య, ఇంతకంటే నేను ఇంకెక్కువ బాధపడలేను. ఇలా అయినా నన్ను బ్రతకనివ్వు. దయచేసి వెళ్ళిపో, ఇంకెప్పుడు రావద్దు. వెన్నెలా, నేను చెప్పేది విను ప్లీజ్ సూర్య, వెళ్ళిపో. మా ఆయన వచ్చే టైం అవుతుంది. అసలే అనుమానం. ఒక పుస్తకం చదువుతూ గుమ్మంలో కూర్చున్నా ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు అంటాడు. ఏదైనా పేరెంటానికి ఎవరైనా పిలిస్తే వెళ్ళినా ఎక్కడికి వెళ్ళి కులికి వస్తున్నావు అంటాడు. పాలవాడు, పేపర్వాడు ఎవరు వచ్చినా ఊరుకోడు. ఇప్పుడు నువ్వు మా ఇంటికి వచ్చి ఇలా మాట్లాడుతున్నావు అని తెలిస్తే అస్సలు సహించడు. ప్లీజ్ వెళ్ళిపో. వెన్నెల మాటలు నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించాయి. ఎలాంటి అమ్మాయి ఎలా తయారైంది? జీవితంలో అనుకోని సమస్యలు, అనుకోని సంఘటనలు ఎదురవ్వడం సహజం. కానీ తన వ్యక్తిత్వాన్ని అలా ఎలా వదులుకుంది అర్థం కావట్లేదు నాకు. ఇప్పుడు జీవిస్తోంది నిజంగా వెన్నెల కాదు. వెన్నెల ఎప్పటికీ ఇలా ఉండదు. మనసంతా బాధతో నిండిపోయింది నాకు. వెళ్ళిపోతాను వెన్నెల, వెళ్ళిపోతాను.
నీకు నేనున్నాను గుర్తుంచుకో. ఏ కష్టం వచ్చినా నా నెంబర్కి కాల్ చేయి. అప్పుడు రాలేని పరిస్థితి, టూ ఇయర్స్ కోమాలో ఉండిపోయాను. నువ్వు నమ్మినా నమ్మకపోయినా రోజు నీ రూపం నా కళ్ళ ముందు మెదులుతూనే ఉంది వెన్నెల. నేను బ్రతికి ఉన్నంతకాలం నిన్ను మర్చిపోలేను అంటూ అక్కడి నుంచి బయటికి వచ్చేశాను. నా కళ్ళల్లో కన్నీళ్లు ఆగట్లేదు. వెన్నెలాని చూసినప్పటి నుంచి నా మనసంతా తన చుట్టే తిరుగుతోంది. ఎంతో ఉన్నత ఆదర్శ భావాలతో ఉన్న అమ్మాయి, బాగా చదువుకున్న అమ్మాయి, ఇష్టం లేని పెళ్లి చేసుకుని బలవంతపు కాపురాన్ని అనుభవిస్తూ తనని తాను చంపుకుంటూ ఎందుకు నరకం అనుభవించాలి? తన వ్యక్తిత్వాన్ని తను ఎందుకు వదులుకోవాలి? తాళి కట్టినంత మాత్రాన అతను అలా కొడుతుంటే ఎందుకు పడి ఉండాలి? ఇలా రకరకాల ప్రశ్నలు నా మనసులో మెదులుతూనే ఉండేవి. శంకర్ ఎప్పటిలాగానే ఆఫీస్కు వచ్చాడు. అందరినీ నవ్వుతూ పలకరిస్తూ నా క్యాబిన్కి వచ్చాడు. I come in sir. రా శంకర్, లోపలికి రా. సారీ సార్, నిన్న మా ఆవిడ అలా మిమ్మల్ని తిట్టి ఉండకూడదు. దానికేం తెలియదు సార్, మొద్దు. ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా దానికి తెలియదు సార్ అని శంకర్ అంటుంటే నాకు చాలా చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అందరి ముందు ధైర్యంగా స్పీచ్ ఇవ్వగలిగే వెన్నెల ఏమీ మాట్లాడలేకపోవడమేమిటి? ఆలోచనల్లో ఉన్న నన్ను రెండుసార్లు పిలిచాడు శంకర్. సార్ సార్ అంటూ. సారీ శంకర్, నేను నేను అలా కొట్టి ఉండకూడదు. అయ్యో ఏంటి సార్ మీరు ఇంకా అదే గుర్తుపెట్టుకున్నారా? నేనెప్పుడో మర్చిపోయాను అని నవ్వుతూ మాట్లాడుతున్న శంకర్ని చూస్తుంటే నాకు చాలా చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఎవరైనా కొడితే ఇంత నార్మల్గా మాట్లాడగలరా? అది కూడా అతని భార్య ముందు. కొంచెం కూడా పౌరుషం లేదా ఇతనికి? భార్య దగ్గర మాత్రమే ఇతని పౌరుషమా? ఆలోచనల్లో పడ్డాను. ప్రాజెక్ట్ గురించి కొంచెంసేపు మాట్లాడి, సార్ నాకు బెస్ట్ ఎంప్లాయ్మెంట్ అవార్డు వచ్చింది కదా, బోనస్ శాలరీ పెంచుతారు కదా సార్? అతని కళ్ళల్లో ఆశ. ఓఎస్, ఖచ్చితంగా పెంచుతాము. పేపర్స్ ప్రిపేర్ అవుతున్నాయి, don't worry. Thank you sir, thank you అని నవ్వుతూ నా క్యాబిన్లో నుంచి వెళ్ళిపోయాడు శంకర్. ఇలాంటి ద్వంద్వ వైఖరి ఉన్న మనుషులని అంచనా వేయడం చాలా కష్టం. ఇతని నవ్వు ముఖం వెనకాల మరొక ముఖం దాగి ఉంది. అందరి ముందు ఒకలా, ఇంట్లో మరొకలాగా ఉంటాడు వీడు. అందరికీ చాలా మంచివాడు, ఇంట్లో వెన్నెల పాలిట నరకాసురుడు. వీడి బారి నుండి తనని ఎలా కాపాడాలి? ఏం చెయ్యాలి అన్నా నాకు వెన్నెల సహకరించాలి కదా. వెన్నెలకి నా ఫోన్ నెంబర్ ఇచ్చి వారం రోజులు గడిచిపోయింది. కానీ తన నుంచి ఒక్కరోజు కూడా నాకు ఫోన్ రాలేదు. పెళ్ళి అయిపోగానే మా మధ్య ఉన్న ప్రేమ చనిపోయినట్లేనా? అంత కానివాడిని అయిపోయానా? నాతో ఇప్పుడు కనీసం మాట్లాడడానికి కూడా ఇష్టపడట్లేదు. నా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఏ పని చేస్తున్నా కాన్సన్ట్రేషన్ ఉండట్లేదు. తన మీదే ధ్యాస. ఎలాగైనా వెన్నెలతో మాట్లాడాలి. శంకర్ని నా క్యాబిన్కి పిలిచాను.
అతను ఎప్పటిలాగానే నవ్వుతూ మే I coming sir అంటూ వినయం నటిస్తున్నాడు. శంకర్, ఈ మంత్ నుంచి నీకు బోనస్ శాలరీ వస్తుంది. నీ డీటెయిల్స్, మీ ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా మెన్షన్ చేయి. ఆర్డర్ పాస్ చేస్తాను. అందరి ఫోన్ నెంబర్లు కూడా మెన్షన్ చేయి అని డీటెయిల్గా చెప్పాడు సూర్య. ఓకే సార్, టెన్ మినిట్స్లో ఫిలప్ చేసి తీసుకువస్తాను అని నవ్వుతూ తన క్యాబిన్లోకి వెళ్ళి అప్లికేషన్ ఫిలప్ చేసి తీసుకువచ్చాడు. వైఫ్ అని ఉన్న చోట వెన్నెల ఫోన్ నెంబర్ కూడా రాశాడు. ల్యాండ్ లైన్ నెంబర్తో సహా అన్ని డీటెయిల్స్ రాసిచ్చాడు. శంకర్, నీకు ఇప్పుడు వచ్చే శాలరీ ఏమీ చిన్న అమౌంట్ కాదు. సో ఎంక్వైరీ కోసం మేము ఈ నెంబర్స్ అన్నిటికీ కాల్ చేస్తాము అని సూర్య చెప్పడంతో ఓకే సార్ అని కొంచెం ఆలోచించాడు శంకర్. శంకర్ దగ్గర డీటెయిల్స్ తీసుకున్న రెండు రోజుల తర్వాత వెన్నెల నెంబర్కి కాల్ చేశాను. ఆ టైంలో శంకర్ ఆఫీస్లోనే ఉన్నాడు. హలో, వెన్నెల వాయిస్. నా కళ్ళల్లో నుంచి నీళ్లు వచ్చేశాయి. హలో, ఎవరండి? మరొకసారి వెన్నెల వాయిస్. ఎలా ఉన్నావు వెన్నెల? నా మాట వినిపించగానే అటువైపు నుంచి నిశ్శబ్దం. ఒక్క నిమిషం తర్వాత, బాగున్నాను, ఎందుకు కాల్ చేశావు? నీతో మాట్లాడాలి వెన్నెల. సూర్య, జరిగింది ఏదో జరిగిపోయింది. నా జీవితం నాకు తిరిగి రాదు. నేను వదిలేశాను, నువ్వు కూడా వదిలే. ఎందుకని వదిలేయాలి? ఇష్టం లేని జీవితంతో ఎన్ని రోజులు పోరాడతావు? ఇష్టం లేని వ్యక్తితో ఎన్ని రోజులు ఉంటావు? నిజమే, కానీ ఇప్పుడు నేను ఒక బిడ్డకి తల్లిని. నా బిడ్డ భవిష్యత్తు కూడా ఆలోచించాలి. సింగిల్ పేరెంట్గా నీ బిడ్డని పెంచలేను అనుకుంటున్నావా? బిడ్డ భవిష్యత్తు గురించి ఆలోచించి నీ జీవితం నాశనం చేసుకుంటున్నావు. నిత్యం నరకం అనుభవిస్తున్నావు వెన్నెల. సూర్య ప్లీజ్, ఇప్పుడు ఇదంతా మాట్లాడకు. నువ్వు కేవలం నా ఒంటి మీద ఉన్న గాయాలను మాత్రమే చూస్తున్నావు. నా మనసుకి తగిలిన గాయం అంతకంటే పెద్దది. అది ఇప్పుడిప్పుడే మానుతోంది. నువ్వు వచ్చి మళ్ళీ రేపవద్దు. వెన్నెల, నీకేం తక్కువ అని అతని చేతి కింద అలా పడి ఉన్నావు? బాగా చదువుకున్నావు. నువ్వు కష్టపడి ఇప్పుడు ఇంటర్వ్యూస్కి వెళ్ళినా మంచి జాబ్ వస్తుంది. మీ ఆయన కంటే మంచి శాలరీ వస్తుంది. మంచి స్టేజ్లో ఉండొచ్చు. నీ ఫ్యూచర్ నువ్వే ఎందుకు పాడు చేసుకుంటున్నావు? ప్లీజ్ ఆన్సర్ చెప్పు. సూర్య, నీకు నేను మాత్రమే బాధపడుతున్నట్లు కనిపిస్తోందా? రెండేళ్ల క్రితం నాకు మా అమ్మ సహాయం చేసినందుకు ఇప్పటికీ మా నాన్న చేతుల్లో ఆవిడ బాధపడుతూనే ఉంది. ఆవిడ అక్కడ ప్రాణాలతో ఉండాలి అంటే నేను వీడితో ఇలా ఉండక తప్పదు. ఏం మాట్లాడుతున్నావు వెన్నెల? అవును, పెళ్ళయిన కొత్తల్లో ఇతను పెట్టే హింసలు తట్టుకోలేక మా ఇంటికి వెళ్ళిపోయాను. అమ్మ నన్ను అక్కరకు చేర్చుకున్న నాన్న ఉండనివ్వలేదు. మొగుణ్ణి వదిలేసి పుట్టింటికి రావడానికి సిగ్గులేదా? ఏ బజారిదానిలాగా బ్రతుకుదామనుకుంటున్నావా?
మొగుడిని వదిలేసిన ఆడదానికి సమాజంలో గౌరవ మర్యాదలు దక్కవు. ప్రతివాడు కన్నేస్తాడు. నీకు అలాంటి అనుభూతులు చూడాలని ఉందా అని నా కన్న తండ్రి నన్ను అడుగుతుంటే ఆ క్షణం ఎందుకు బ్రతికి ఉన్నానా అని ఎంత ఏడ్చానో తెలుసా? కానీ అప్పటికే నేను తల్లిని కాబోతున్నాను. నాతో పాటు ఒక బిడ్డని చంపడం ఇష్టం లేక వెన్నెల ఏడుస్తోంది. మాటలు రావట్లేదు. వెన్నెల తన బాధ చెప్పుకుంటుంటే అది వింటున్న నా గుండె పగిలిపోతోంది. కనిపించని కృష్ణమూర్తి అంకుల్ మీద పట్టరాని కోపం వస్తోంది. రెండు నిమిషాల తర్వాత వస్తున్న వెక్కిళ్లను ఆపుకుంటూ మాట్లాడుతోంది వెన్నెల. సూర్య, నా జీవితం మాత్రమే నేను చూసుకోవాలని అనుకోవట్లేదు. మా అమ్మ కూడా ఇంకా బ్రతికే ఉంది. ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న ఆవిడ దారుణంగా చనిపోవడం నాకు ఇష్టం లేదు. ఇంకొకటి, నువ్వు ఇలా చీటికి మాటికి ఫోన్ చేయకు. వాడసలే అనుమానపు పిశాచి. కొంచెం ఫేస్ వాష్ చేసుకుని నీట్గా బొట్టు పెట్టుకున్నా ఓర్వలేడు. ఈరోజు ఎవడొస్తున్నాడే ఇంటికి అని అడుగుతాడు. ఏంటండి ఆఫీస్ నుంచి తొందరగా వచ్చేశారు అని నార్మల్గా అడిగినా, ఏ నీ రంకుమొగుడు వస్తాను అన్నాడా, నన్ను వెళ్ళిపోమంటావా అని లేచి కొట్టేస్తాడు. వాడు ఎలా ఉన్నా సరే నైట్ అయితే నవ్వుతూ వాడి పక్కలోకి వెళ్ళాలి. అలా చెయ్యకపోతే ఎవరితో కులికావు, నా మీద మోజు తీరిపోయింది నీకు, పది రుచులు మరిగినట్లున్నావే అంటూ దరిద్రపు మాటలు మాట్లాడి చచ్చిన శవాన్ని ఇంకా ఇంకా చంపుతాడు. వెన్నెలా ప్లీజ్ ఇంకా చెప్పకు, నా వల్ల కావట్లేదు, నేను వినలేను. వింటున్న నీకే ఇలా ఉంది కదా, నేను అదంతా అనుభవిస్తున్నాను. అందుకే దయచేసి నాకు ఇంకెప్పుడు కాల్ చేయకు అంటూ కాల్ కట్ చేసింది. నా కళ్ళల్లో నీళ్లు ఆగకుండా వచ్చేస్తున్నాయి. వెన్నెలతో బ్రైట్ ఫ్యూచర్ ఊహించుకున్నాను. నేను ఊహించినది అంతా తలకిందులు అయిపోయింది. తనని మహారాణిలాగా చూసుకోవాలి అనుకున్నాను. కానీ కనీసం మనిషిలా కూడా చూడని ఒక దరిద్రుడు తన జీవితంలోకి వచ్చేశాడు అనుకుంటూ వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ ట్రాన్స్పరెంట్ మిర్రర్లో నుంచి శంకర్ వైపు చూస్తున్నాను. వెకిలిగా నవ్వుతూ చేతులు తెగ ఊపేస్తూ మాట్లాడుతున్నాడు తన పక్క క్యాబిన్లో ఉన్న అమ్మాయిలతో. ఈ విధవ నా వెన్నెల జీవితంలో ఉండడానికి వీల్లేదు. ఈ దరిద్రుడిని ఎలాగైనా తనకి దూరం చేయాలి. ముందు వాళ్ళ నాన్నకి బుద్ధి చెప్పాలి. భ్రమరాంబ ఆంటీ ఎలా ఉండి ఉంటుంది? ఏమిటి ఈ బానిసత్వం? తరతరాలుగా ఆంటీ తన భర్త దౌర్జన్యానికి తల వంచడం వల్లే తన కూతురి జీవితం కూడా ఇలా తయారయ్యింది. అప్పట్లోనే ఆంటీ ఎదురు తిరిగి ఉంటే వెన్నెల జీవితమైనా బాగుండేదేమో.
ఇంట్లో నుంచి వెళ్ళిపోయి అయినా సరే, ఎంత కష్టమైనా సరే, ఒంటరిగా ఉండడానికైనా సరే, ఊరు కాని ఊరులో ఉండడానికైనా సరే అన్నిటికీ అడ్జస్ట్ అయి తన జీవితం కోసం ఎన్నెన్నో కలలు కన్న వెన్నెలాని నిజంగానే చంపేశారు వీళ్ళందరూ కలిసి. ఇప్పుడు కనీసం తన మనసులో మాట పంచుకోవడానికి కూడా భయపడే పరిస్థితికి తీసుకువచ్చారు. వదలను, వీళ్ళెవ్వరినీ వదలను. నా వెన్నెల మళ్ళీ మునుపటిలాగా స్వేచ్ఛగా ఉండాలి, నవ్వుతూ కనిపించాలి. కళ్ళు తుడుచుకుంటూ ఆ రోజు నిశ్చయించుకున్నాను. కానీ వెన్నెల ఇప్పటికీ తన మాట మీదే ఉంటుందిరా. సూర్య జరిగిందంతా చెప్తూ వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటున్నాడు. గ్రేట్ మామా, నువ్వు చాలా గ్రేట్. ఈ రోజుల్లో ప్రేమ అంటే షికార్లు, సినిమాలు, సరదాలు అన్నీ అయిపోయాక సెక్స్, అది కూడా అయిపోయాక బ్రేకప్, మరొకరిని వెతుక్కుంటున్నారు. ఫాస్ట్ is fast అని వాళ్ళకు వాళ్ళే నచ్చ చెప్పుకుంటున్నారు. కానీ నువ్వు చాలా గ్రేట్ మామా. ఎప్పుడో రెండు సంవత్సరాల క్రితం నీ ప్రేమని ఇంకా గుర్తుపెట్టుకున్నావు. మహా అయితే నువ్వు ఇండియా వచ్చి రెండు నెలలవుతోంది. కోమాలో సంవత్సరంన్నర ఉండి చచ్చి బ్రతికావు. ఇండియా వచ్చి నీ వెన్నెలా జీవితం బాలేదని తెలిసి నేనున్నాను, నేను నీ జీవితాన్ని మళ్ళీ మంచిగా మార్చి తీరతాను అని ఎంతో పట్టుదలతో ప్రయత్నిస్తూ తను మాట వినకుండా మొహం మీదే వెళ్ళిపోమని చెప్తున్నా నీ ప్రయత్నం ఆపకుండా బాధపడుతున్నావు చూడు, నీదిరా నిజమైన ప్రేమ. కానీ ఆ అమ్మాయికి అర్థం కావట్లేదు సూర్య, భుజం తడుతూ అన్నాడు సుబ్రహ్మణ్యం. తను బయటికి వస్తే చాలురా, నన్నే పెళ్లి చేసుకోవాలి, నాతోనే ఉండాలి అని ఫోర్స్ చేయట్లేదు. మానసికంగా వెన్నెల చనిపోతోందిరా, దాన్ని అలా చూడలేక నేను చచ్చిపోతున్నాను, నా వల్ల కావట్లేదురా. సూర్య కళ్ళల్లో కన్నీళ్ళు. అరే మామా, బాధపడకురా. భగవంతుడు చాలా కఠినాత్ముడు. ఎవరి జీవితాలను ఎప్పుడు మలుపు తిప్పుతాడో ఎవరికీ తెలియదు. మనం ఊహించినది ఏదీ జరగదు. మనకు ఏది నచ్చదో, మనం ఎలా ఉండకూడదు అనుకుంటామో అదే మన జీవితంలో ఉంటుంది. అలాంటి పరిస్థితులే మనకి కల్పిస్తాడు. మనకి నచ్చని జీవితం మనం జీవించలేక చస్తూ బ్రతుకుతుంటే మన ఏడుపు చూసి సంతోషిస్తాడేమో. తన ఫ్రెండ్ బాధను చూసి సుబ్రహ్మణ్యం కళ్ళల్లో కన్నీళ్ళు. సూర్యకి ఎలా నచ్చ చెప్పాలో అర్థం కావట్లేదు సుబ్రహ్మణ్యానికి. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలనుకుంటే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ చేసి చెప్పండి. ధన్యవాదాలు.